హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈరోజు సప్త శనివార వ్రతంలో భాగంగా నాలుగో శనివారం కూడా చక్కగా పూజ అది చేసుకున్నాను అండి. చాలా ఎర్లీగా కూడా పూజ చేసుకున్నాను. ఈ వ్లాగ్ అంతా అదే అండి. ముందు రోజు సామాన్లన్నీ, దేవుడి సామాన్లన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. అలాగే దేవుడి గది కూడా ఫోటోలు అవన్నీ తుడుచుకొని అన్నీ క్లీన్ చేసుకున్నానండి. అదనమాట చిన్న వ్లాగ్ తీసాను అనమాట నేను. ఆ తర్వాత మా చిన్నోడు బర్త్డే నిన్న అయ్యిందండి. అందుకని లక్షవారం నాడు గులాబ్ జామ్ చేశాను అనమాట. నైట్ నైట్ లక్షవారం ఎప్పుడు కూడా నేను సేజార్తి బాబా గుడికి వెళ్తాను. సేజార్తి అయిపోయిన తర్వాత వచ్చి నేను భోజనం చేసిన తర్వాత వాడికి గులాబ్ జామ్ చేసేసి ఉంచేసానండి. బాగా వచ్చాయి. ఎంటీఆర్ ప్యాకెట్ అనమాట, చాలా బాగా వచ్చాయి. ఈ మధ్య గులాబ్ జామ్ కొంచెం బాగా రావట్లేదు కదా, అంటే మధ్యలో ఉడకపోవడం అన్నీ ఉంటున్నాయి. కానీ ఈ ప్యాకెట్ చాలా బాగుంది, చాలా బాగా వచ్చిందండి. అది ప్రిపేర్ చేసాను అనమాట ఆ రాత్రికి. ఎప్పుడు గులాబ్ జామ్ అయితే ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటేనే బాగుంటుంది, మరుసటి రోజు చాలా చక్కగా ఉంటుంది. పాకం ఒకవైపు పెట్టేసుకొని ఈ ఉండలు అవి వేపేసి అందులో వేసానండి. మా వాడికి చాలా ఇష్టం గులాబ్ జాము. అయితే ఇంకా ఫ్రైడే వచ్చేసింది, మా వాడి బర్త్డే అనమాట. వాళ్ళ పిన్ని బాబాయ్ వచ్చి విష్ చేశారు. అలా చిన్న వీడియో తీసాను వాడికి. అసలు మొహం చూపించట్లేదు, నువ్వు వీడియో తీస్తావా అని చెప్పి అయినా తీ వీడియో తీసానండి. ఇంకా మరుసటి రోజు పాయసం ఉదయాన్నే. అసలు యాక్చువల్గా పుట్టినరోజు అప్పుడు పాయసం ఇలా స్వీట్ ఏదైనా చేయాలన్నమాట. కానీ పిల్లలు ఇప్పుడు బర్త్డేలు చేసుకోవడానికి ఇష్టపెట్టుకోవట్లేదు. మా వాడు కూడా నాకు పుట్టినరోజు అసలు వద్దని గొడవ చేశాడు బాగా. అయినా సరే నేను ఏదో చేశానండి. ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు, చికెన్ దమ్ బిర్యానీ చేయాలన్నమాట. అందుకని అతనికి వైట్ రైస్ ఉంటే ఎగ్ రైస్ చేసి ఇచ్చాను. ఇదిగోండి చికెన్ దమ్ బిర్యానీకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చికెన్ తీసుకొచ్చేసారు ఇతను. చికెన్ కాయగూరలు అవన్నీ తీసి తీసుకొచ్చి నాకు ఇచ్చేసి ఇతను ఆఫీస్కి వెళ్ళిపోయారు. మ్యారినేట్ చేసేసుకొని ఇంకా దమ్ బిర్యానీకి సిద్ధం చేసాను. కొంచెం చికెన్ పకోడీ కూడా చేసుకున్నానండి. ఇదిగోండి దమ్ బిర్యానీకి ఒకవైపు ఎసరు పెట్టుకున్నాను, ఒకవైపు ఏమో చికెన్ కూర చేసి శనగపప్పు గారెలు కూడా వేసాను అనమాట మా వాడికి. ఫ్రైడ్ ఆనియన్స్ వేపేసుకొని ఉంచుకుని కాయగూరలు తెచ్చారు కదండి. మనకి ఏ రోజైతే పని ఉంటుందో ఆ రోజే కాయగూరలు డీమార్ట్ నుంచి అవన్నీ తీసుకొచ్చి అవి ఒకవైపు సర్దుకోవడం, ఒకవైపు ఇవి చేసుకోవడం, చాలా పనులు ఒకేసారి పనులన్నీ ఎక్కువైపోతాయి అనమాట. అక్కడి నుంచి మేమేమో కోఆపరేటివ్ బ్యాంక్ వెళ్ళాలి. అలా మా చెల్లి వాళ్ళ అబ్బాయికి కాలుకి ఆపరేషన్ జరిగితే అక్కడికి వెళ్ళాను. అది చూడడానికి వెళ్ళి అలా కోఆపరేటివ్ బ్యాంక్ వెళ్ళాం కానీ గిఫ్ట్ ఆఖరికి తీసుకోవడం కూడా అవ్వలేదు, టైం అయిపోయిందని మాకు పంపించారు. ఇంక ఇతను ఒకటే తిట్లు అనమాట. అలాగా మార్కెట్కి వెళ్ళి పూజ తాలూకు సామాన్లన్నీ కొని తెచ్చుకున్నామండి. అంటే తులసిమాల, పువ్వులు, అరటిపళ్ళు, తమలపాకులు అవన్నీ కూడా కొని తెచ్చుకున్నాం అనమాట. ఇంకొచ్చాక భోజనాలు అవన్నీ చేసి ఇంకా నేను నైట్ వంటగది అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. బయట కూడా కడిగేసి ముగ్గు అది వేసుకున్నానండి. ఇలా చేసుకున్నాను అనమాట. అంత నైట్ మొత్తం శుభ్రాలు అవన్నీ కూడా అయిపోయి ఇల్లు కూడా శుభ్రం తుడిచి ఒత్తేసుకున్నాను.
అవన్నీ అయిపోతే ఇంకా మరుసటి రోజు పూజవి మనకు సిద్ధం చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. ఉదయం లేచి అక్కడ దేవుని పెట్టి దగ్గర హాల్లోని తుడిచేసి మళ్ళీ ఫుల్గా ఒత్తుకున్నాను. కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది అనమాట మా ఫ్లాటు, అందుకని సోఫా సెట్లు అన్నీ జరుపుకొని అవన్నీ త్రీ థర్టీకి లేసానండి ఈరోజు. త్రీ థర్టీకి లేసి అవన్నీ కూడా శుభ్రం తుడుచుకొని ఇల్లది ఒత్తుకొని అవన్నీ చేసుకున్నాను అనమాట. చేసి బ్రష్ చేసేస్తాను. లేచిన వెంటనే ఎప్పుడు కూడా చీపురు పట్టుకోకూడదట. మీరు కూడా ఒకవేళ చీపురు పట్టుకున్నట్టయితే అలా పట్టుకోకుండా, అలాగే ఎంట్రన్స్ డోర్ కూడా ఓపెన్ చేయకూడదు అనమాట మనం లేచిన వెంటనే. అందుకని లేచిన తర్వాత నేను బ్రష్ చేసేసి అప్పుడు చీపురు పట్టుకొని తుడుచుకోవడం అవన్నీ చేశాను. అలా అంటే విన్నాను అనమాట. అందుకని అప్పటి నుంచి నేను అది ఫాలో అవుతాను. అలాగే అద్దంలో కూడా మన మొహం చూసుకోకూడదు. ఇవన్నీ కొంచెం ఫాలో అయితే తప్పే ఉందండి, ఫాలో అవుదాం. అందుకని నేనైతే ఎంట్రన్స్ డోర్ ఓపెన్ చేయను. మన సైడ్ డోర్లు ఓపెన్ చేసుకోవాలన్నమాట, వెనక డోర్ కానీ అలా సైడ్ బాల్కనీ డోర్లు అవి ఓపెన్ చేసుకొని దండం పెట్టుకొని అప్పుడు మనం మన పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకోవాలన్నమాట. అలాగే నేను లేచిన వెంటనే ఎప్పుడు కూడా బ్రష్ చేసేస్తాను అనమాట. బ్రష్ చేసి వెనక వెనక డోర్ ఓపెన్ చేస్తాను తప్ప ఫ్రంట్ డోర్ అయితే ఎప్పుడు కూడా నేను ఓపెన్ చేయను అనమాట. అప్పుడు ఇంకా స్నానం పోసేసుకున్నాను.
ఏ త్రయంబకే
పోసుకొని తులసమ్మకు దీపం పెట్టేసుకున్నాను అండి.
నారాయణ నమోస్తుతే.
దీపం పెట్టేసుకొని అలాగే తులసమ్మ దగ్గర దీపం అయిపోయిన తర్వాత ఇదిగోండి క్లైమేట్ అప్పుడు ఇలా ఉందన్నమాట వాతావరణం బయట.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే.
అలా వీడియో తీసాను అనమాట. అలాగే దేవుడి గదిలో కూడా పూజ కూడా చేసేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇంకా సప్త శనివార వ్రతంకి అన్నీ సిద్ధం చేసుకోవచ్చు అని చెప్పి ఇవి ఇలా ప్రిపేర్ చేసుకొని ఇదిగోండి పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ పూజ చేసుకొని ఇంకా ఇంకా సప్త శనివార వ్రతంకి ఏటేటి కావాలో అవన్నీ సిద్ధం చేసుకోవడానికి మొత్తం ముందు పూజకి కావాల్సిన ఐటమ్స్ అంటే పూజకి ప్రసాదాలు చేసుకోవాలి కదా, ఆ ప్రసాదాలకు సిద్ధం చేసుకుందామని ఇంకా ఈ పూజ అయితే ఫస్ట్ చేసేసుకున్నానండి. ఫస్ట్ ఎప్పుడు కూడా అంతే కదా, మనం పూజ చేసేసుకోవాలి. అలా చేసుకొని సెలవిడికి సిద్ధం చేసుకోండి. కొంచెం సెలవిడి ఎవరు తినట్లేదు కూడా, అందుకే కొంచెం పిండేసి అందులో పంచదార వేసి యాలకుల పొడి కూడా వేసేసి కలిపేసుకున్నాను అనమాట. సెలవిడి అయిపోయిందండి. ఇదిగో చిన్న ఉండ చేసాను. అది ఇది కూడా అసలు ఉండ ఉండిపోతుంది అనమాట. కొంచెం వడపప్పు పానకం కూడా చేసాను. ఇప్పుడు ఒత్తులు అదే పిండొత్తులు చేసుకోవాలి కదా, పిండొత్తులకి పిండి అంతా కలిపేసుకున్నానండి. ఆ పిండి వేసి బెల్లం అలాగే కొంచెం నెయ్యి వేసాను. వేసి శుభ్రంగా ఉండలు అవి చుట్టేసుకొని చేసుకుందామని అలా చేసుకున్నానండి. అసలు ముందు రోజు మా చిన్నోడు అసలు బర్త్డే కేక్ కట్ చేసుకొని నేను అని అసలు బర్త్డే బట్టలు కూడా కొత్త బట్టలు కూడా తీయనివ్వలేదండి. అది సంక్రాంతికి తీసింది అనమాట టీ షర్ట్ అది అలా వేసేసుకున్నాడు అంతే. ఇంకా అసలు తీయనివ్వలేదు మమ్మల్ని, తీయలేదు. వాడు బర్త్డే కూడా చేసుకోలేదు, కేక్ కూడా కటింగ్ చేసి కట్ చేయలేదు. నేనేదో అవన్నీ అలా చేయాలని చెప్పి చేశానండి. అలాగే సిమ్ముడుండలు కూడా మనం నువ్వులు ఎంతైతే కొలత తీసుకుంటామో అంతే బెల్లం వేసుకొని మిక్సీ పట్టేసుకున్నానండి. చిన్న చిన్న ఉండలే తక్కువే పప్పు అది వేసుకొని ఇలా చేసేసుకున్నాను అనమాట. ఇవే ప్రసాదాలు అండి. ఈ ప్రసాదాలు చేసుకున్న తర్వాత ఈ పీట కూడా ఆలికి ముగ్గు అది పెట్టేసుకున్నాను.
ఫ్రైడే అలా చేసాడనమాట. ఇప్పుడు చిన్నప్పుడు ఎంత బాగా చేసేవాళ్ళం, అందరిని పిలిచి బాగా సెలబ్రేట్ చేసేవాళ్ళం. కానీ పెద్ద అయిపోయిన తర్వాత మన మాట కూడా వినట్లేదు అనమాట. అసలు బర్త్డే చేసుకోలేదు, నాకు అసలు వద్దని బర్త్డే చేసుకోలేదండి. ఇంకా హాల్లోని మా వారు వచ్చారనమాట స్నానం చేసి. అతని పీట మీద పసుపు వస్త్రం అది వేసి తులసిమాల అది సిద్ధం చేశారు. స్వామిని కూడా పెట్టేశారు, తులసిమాల కూడా అలంకరించారండి. ఆ పువ్వులు అవన్నీ కూడా పెట్టేశారు. ఇంకా నేను బొట్లు అవన్నీ కూడా పెట్టాను. చూడండి వెంకటేశ్వర స్వామి, గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ, పదముక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవింద. ఆ తండ్రిని చూస్తే అలాగా అసలు ఒంట్లో ఏదో అయిపోతున్న ఫీలింగు, ఎంత మైమర్చిపోతాం అనమాట ఆ తండ్రిని చూస్తే. అసలు తిరుపతి లైన్ అంత లైన్ ఉండి మనం లైన్ కడతాం కదండి, కట్టిన తర్వాత అక్కడికి వెళ్ళాక టక టక మనం తోసేస్తారు. ఆ చూసినంతసేపు మనకి ఏడుపు వచ్చినంత పని అయిపోతుంది. ఆ తండ్రిని ఆ చీకట్లోనే ఉంటారు ఆ తండ్రి. ఆ తండ్రిని చూడబోసరికి మనకి ఎంతలాగా ఉంటుందంటే అలా ఉంటుంది. అలాగే ఇలాంటి పూజలకు చూడ చేసుకునేటప్పుడు అలాగే అనిపిస్తుంది నిజంగా. తిరుమల తిరుపతి వెంకటేశ్వర ఏదో పాట ఉంది కానీ పాట సరిగా గుర్తు రావట్లేదండి నాకు. చక్క మంచి మంచి పాటలు అవన్నీ ఉంటాయి. ఆదిశేష అనంత శయన లాంటి పాటలు అవి కూడా ఉంటాయి. అక్షంతలు కూడా రెడీ చేసుకున్నాను అండి. అలాగే పసుపు వినాయకుడిని కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. లక్ష్మీదేవి ఫోటో కూడా అలంకరించుకున్నాను. అలాగే తమలపాకులు ఇవన్నీ పెట్టేసి ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా సిద్ధం చేశాను. అసలు తమలపాకులు కూడా తమలపాకులు కూడా ఒక స్టోరీ ఉందండి, అంటే మీకు ఆల్రెడీ తెలిసేమో. అసలు మనం చివర తమలపాకుకి చివర ఉండేలా చూసుకోవాలన్నమాట. అలాంటివి కొని తెచ్చుకోవాలి. అలాగే కాడ ఉంటుంది చూసారా, కాడేమో లక్ష్మీదేవి, మధ్యలో సరస్వతీదేవి, చివరేమో పార్వతీదేవి అనమాట. దేవీ స్వరూపం. అందుకనే మనము ఆ తమలపాకులు పెట్టి ఆ పైన ఈ పిండి దీపాలు అవన్నీ పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించుకుంటే ఆ వచ్చిన వాసన, ఆ స్మెల్ మనం పీలిస్తే మనకు ఎంతో మంచిదటండి. దైవీ స్వరూపం అనమాట. అందుకని తమలపాకులకు అంత ప్రాముఖ్యత ఉంటుంది. తమలపాకులు మనం ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. ఇలా అంటే అలా పెరిగిపోతుంది అంట. ఒక ఆవిడ పెంచుకోమన్నారు, కానీ అపార్ట్మెంట్లో మేము బ్యాక్ సైడ్ ఉంటాం అనమాట. మాకు కొంచెం వెలుతురు అది కొంచెం తక్కువ ఉంటుంది. అందుకని తమలపాకు చెట్టు వేసుకున్నాను. తులసమ్మ ఉంటుంది, అలాగే కలబంద చెట్టు వేసుకున్నాను. మనీ ప్లాంట్ ఉంటుందండి, అంతే. ఇంకా నేను కూడా మొక్కల మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు అనమాట, అందుకని పెంచుకోవట్లేదు. కొంచెం పర్లేదు, ఎండ వచ్చినా సరే చేసుకోవచ్చు, కానీ ఇంక లేదనమాట. ఇంకా ఒత్తులన్నీ మా వారు వెలిగించేస్తున్నారండి. తమలపాకుకి అంత ప్రాముఖ్యత ఉందండి నిజంగానే. ఒక చాలామంది ఇంట్లోనే ఉంచుకుంటారు, అప్పటికప్పుడు పూజకి అప్పటికప్పుడే తెచ్చుకొని అలా వెలిగించుకుంటారు అనమాట. అసలు ఆ తమలపాకుల కిందే మనం పెట్టుకొని దీపాలు వెలిగించుకోవాలన్నమాట. ఇలా ఏడు దీపాలు మీకు అదే తెలుసు కదండి, సప్త శనివార వ్రతంకి ఇలా ఏడు పిండి ప్రమిదలు చేసి వెలిగించుకోవాలన్నమాట. అలాగే వెంకటేశ్వర స్వామి పూజ అంటే శనైశ్వరుడికి కూడా పూజ చేస్తున్నట్టు అనమాట. మనం శని మహానుభావుడు అడుగుతాడంటే నా కోసం అందరూ భయపడుతున్నారు, వెంకటేశ్వర స్వామి ఏంటి అని అంటే, అయితే శనివారం నాడు ఇలా వ్రతం చేస్తే నీకు కూడా పూజ చేసినట్టే అని శనైశ్వరుని శాంతపరుస్తాడంటే. అప్పటి నుంచి కూడా మనం వెంకటేశ్వర స్వామికి ప్లస్ శనైశ్వరుడికి ఇలా పూజ అది చేసుకొని సప్త శనివార వ్రతం చేసుకోవడం జరుగుతుందండి. అందరూ కూడా నేను అసలు ఇదే ఫస్ట్ టైం అనమాట. అందుకని మా వారు నేను మా చిన్నోడు ఇంట్లో ఉంటాను, మేము ముగ్గురం కలిపి ఇలా చేసుకుంటున్నాము. ఆ తండ్రి అందరినీ కూడా మన అందరినీ కూడా చల్లగా చూసి అంత మంచి శుభాలే జరగాలని. ఈ కలియుగంలో అంతా ఎక్కడ చూసినా ఎంత పాపాలు ఘోరాలు నేరాలు ఇవే కదండి, అవన్నీ ఏమీ జరగకుండా ఆ తండ్రి మనల్ని కాపాడాలని మీ అందరి తరపున నేను కోరుకుంటున్నాను. అలాగే మీ అందరిలో నేను కూడా ఉండాలి, అందరిలో కూడా మనం అందరం కూడా బాగుండాలని వెంకటేశ్వర స్వామిని మరొక్కసారి ప్రార్థించుకుందాము. అలాగే గోవింద గోవింద అంటే చాలండి. అసలు ప్రతి వారం పెడుతుందంటే వీడియో అని మీకు బోరు కొడితే కొట్టొచ్చు, కానీ నాకు ఏదో పెట్టుకోవాలనిపిస్తుందండి. నా పూజ మీరు కూడా చూస్తారు అని చెప్పేసి నేను పెట్టుకుంటున్నాను అనమాట. సరదాగా వీడియో అది తీస్తున్నాడు మా చిన్నోడు, అలా నేను పెడుతున్నానండి. అంటే అది చూసినప్పుడు మీరు కూడా గోవిందా గోవిందా అనుకుంటే మనకు మంచి జరుగుతుంది కదండి, అలా పెడుతున్నాను అనమాట. అలా పూజ ఈరోజు ఎర్లీగా చేసేసుకున్నాను పూజ అది కూడా. త్వరగా లేస్తున్నాను కానీ మా వాళ్ళు కూడా లేస్తే ఇంకా చక్కగా తెల్లారేటప్పటికే చేసుకోవచ్చు అనమాట. కానీ వాళ్ళు లేవరు కదా, ఇంకా లేపినా లేగరని చెప్పి నేనే లేచి అవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత లేచాక ఇంకా పూజ అవన్నీ కూడా అయిపోతుందండి. ఈరోజు పుస్తకం మార్చానమాట. ఆ పుస్తకం చాలా బాగుంది. ఇందులో ఐదు కథలు ఉన్నది నేను చదువుతున్నాను. ఫస్ట్లో మూడు కథలే ఉన్నాయి మేము బయట కొని తెచ్చుకున్న బుక్లోని. ఇదైతే నాకు ఒక ఆవిడ ఇచ్చారనమాట. అందుకని ఈ ఐదు కథలు ఉన్నది ఈరోజు అయితే మా చాలా బాగుంది అనిపించింది మాకైతే. చాలా చక్కగా పూజ కూడా ఐదు వారాల వ్రతం అయిపోయిందండి. గోవింద గోవింద.